వైసీపీ పాలనలో జరిగిన మద్యం కుంభకోణాన్ని బహిర్గతం చేయాలని కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ డిమాండ్ చేశారు. లిక్కర్ స్కామ్కు సంబంధించిన సిట్ ఎంక్వైరీ రిపోర్టును ప్రజలకు తెలిసేలా వారం రోజుల్లో బయటపెట్టాలన్నారు. పార్లమెంటులోకి పోలీసులు ప్రవేశించడాన్ని ఖండిస్తున్నామన్నారు.
లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం వింటా ఉన్నాం, సిట్టునేశాడు, రాష్ట్ర ప్రభుత్వం వేసింది, వేల కోట్ల రూపాయలు అవినీతి దాగుంది. మనందరికీ బాగా తెలుసు, ఎవరికి రసీదు ఇవ్వలేదు. నేను కూడా ఒకటి రెండు సార్లు ఎట్టుంటారో మా పిల్లకాయలని చూసేదాన్ని పోయాను లిక్కర్ షాపుల్లో. వీళ్ళ ఆరోగ్యాలు క్షీణించిపోయినాయి, ఎక్కువ మంది చనిపోయారు. మరి దీంట్లో సిట్ ఎంక్వైరీ రిపోర్టును వెంటనే ఒక్క వారం లోపల బయట పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. మాస్ లీడర్లు, పాలిటీషియన్లు ఎవడైనా తప్పు చేస్తే, ఎవరైతే తలుపు సందులో ఏళ్లు పెట్టారో వాళ్ళందరికీ శిక్షలు తప్పవని తెలియజేస్తూ.